ఒక ధనవంతుడు కొంతమంది స్వామీజీని తన ఇంట్లో ఆతిథ్యం స్వీకరించడానికి రమ్మని అన్నాడంట. అలాగే నేను చెప్పి స్వామీజీలు అందరూ వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం స్వీకరించడానికి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత భోజనం చేసేసి వస్తుండగా ఆ పక్కింటి ఆవిడ, ఆ ధనవంతుడి పక్కింటి ఆవిడ ఈ స్వామీజీలు చూసి తిడుతుందంట, విపరీతంగా తిడుతుందంట. మాయదారి సన్యాసులు, మాయదారి స్వామీజీలు ఎక్కువైపోయారు, ఇక్కడ ఈ మరచంబితో ఆరపెట్టాను, ఇంతలోనే పట్టుకుపోయారు, ఈ మాత్రం దానికి ఈ స్వామీజీ వేషధారణ ఎందుకు, ఈ నటనలు ఎందుకు, అంతా దొంగ స్వామీజీలే, అంతా దొంగ స్వామీజీలే అని చెప్పి ఆవిడ పదే పది సార్లు తిడుతుందంట. తిడుతున్న దానికి ఈ స్వామీజీలందరిలోనూ ఒక అతనికి చాలా కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆవిడ దగ్గరికి గొడవకి దిగాడంట. గొడవకి దిగుతుంటే మిగతా స్వామీజీలు ఎంత వారిస్తున్నా వినకుండా ఆవిడతో అరుస్తూ మాట్లాడుతున్నాడంట. ఇంతలో ఒక స్వామి ఇలా అన్నారంట, నువ్వు చేయలేని తప్పుకి ఆవిడ నిన్ను నిందిస్తున్నప్పుడు నువ్వు మౌనంగా ఉండటమే మంచిది, లేదు అనుకుని నువ్వు కూడా ఆవిడతో పాటు అరుస్తూ ఉన్నావనుకో, నువ్వు నిజంగా తప్పు చేసిన వాడివే అవుతావు, అప్పుడు నీ నిగ్రహానికి నువ్వు చేసిన దీక్షకి తేడా ఏముంటుంది అని చెప్పి అడిగాడంట. చేయని తప్పుకు నన్ను నిందిస్తుంది, అలాంటప్పుడు నేను ఎందుకు బాధపడాలి అని చెప్పి స్వామీజీ ఎదురు ప్రశ్న వేశాడంట. దానికి స్వామీజీ ఇలా అన్నాడంట, తప్పు వాళ్ళల్లో ఉండబట్టి వాళ్ళు ఎదుటి వాళ్ళని నిందించాలనే చూస్తారు, ఇంకొంచెం కోపానికి మనల్ని ఉద్రేకపరిచి మనం ఇంకా బాధ పెట్టాలనే చూస్తారు. అలాంటి కోపం వచ్చినప్పుడు మనల్ని మనం నిగ్రహించుకున్నాము, మనకు మనం ఎంత శాంతంగా ఉన్నది మన దీక్ష మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అరిచేసి మనం అరిస్తే మనం నిజంగా తప్పు చేసిన వాళ్ళే అవుతాము, వస్తువు తీసి తప్పు చేసిన వాళ్ళం కాదు, కోపాన్ని తెచ్చుకొని కూడా మనం తప్పు చేసిన వాళ్ళే అవుతాము. నువ్వు చేయలేనప్పుడు మనం మనశ్శాంతిగా ఉన్నావు కదా, నీ మనసులో ఎటువంటి దోషం లేదు కదా, నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు తల వంచుకుని వెళ్ళిపో. ఆ మాట అన్నారనుకో, రేపు పొద్దున భగవంతుడు వాళ్ళకే చూపిస్తాడు, నిజానిజాలు ఏంటనేది ఆయనే తెలియజేస్తాడు. అలాంటప్పుడు నువ్వు ఆ కాసింత కోపాన్ని కూడా నువ్వు భరించలేనప్పుడు ఆవిడ చెప్పినట్టు నువ్వు నిజంగా స్వామీజీ అవ్వవు. ఆవిడ అలా అన్నదంటే తప్పు వాళ్ళల్లో ఉంది, తప్పుడు ఉద్దేశం వాళ్ళలో ఉండబట్టి నిన్ను తప్పు మాట అంటున్నారు. ఆ మాట పడినంత మాత్రాన నువ్వు తప్పుడు వాడు అయిపోయినట్టు కాదు, నువ్వు శాంతంగా అది భరించి వెళ్ళిపోయినప్పుడే నువ్వు గొప్పవాడు అవుతావు అని చెప్పి ఈ స్వామీజీ అన్నారంట. నిజమే కదండి, ఒక్కోసారి మనం చేయని దానికి కూడా చాలా మాటలు పడుతూ ఉంటాం, నిందలు పడుతూ ఉంటాం. అలాంటప్పుడు కోపోద్రేకాలకు గురయ్యి అనవసరమైన మాటలు నేను ఎందుకు పడాలి అని చెప్పి వాళ్ళతో పాటు మనం కూడా అరుస్తూ ఉంటే వాళ్ళకన్నా ఎక్కువ తప్పు చేసిన వాళ్ళు మనమే అవుతాం. ఎందుకంటే వాళ్ళు మనం రెచ్చగొట్టాలని చూస్తున్నారు, మనం చేయలేని దానికి రెచ్చగొట్టాలని చూస్తున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళ మనసులో తప్పు అనేది ఉంది, అందుకే మనల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు. తప్పో తప్పు లేదో పక్కన పెట్టండి, కానీ మనం రెచ్చగొట్టాలని చూసింది కూడా చాలా తప్పే కదా. ఆ పని వాళ్ళు చేస్తున్నప్పుడు మనం కూడా ఆ కోపోద్రేకాలకు గురయ్యి అరుస్తూ మాట్లాడుతూ మనం కూడా దాన్ని ఎక్కువ చేసుకున్నాం, రెట్టింపు చేసామంటే మనలో కూడా తప్పు ఉన్నట్టే. అలా కాకుండా అవతల వాళ్ళు అన్నప్పుడు శాంతపడి ఆ రోజునాడు ఆ క్షణాన్ని అది మర్చిపోయి భగవంతుడి మీద వేసాము అంటే ఆయన ఖచ్చితంగా మన శాంతానికి, మనం వివేకానికి ఆయన ఏదో ఒక రోజు మనకి మంచి మార్గం కనిపించేలా చూస్తాడు. వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకునేలా చూస్తాడు. అందుకని ఏ రోజైనా సరే కోపం వచ్చినప్పుడు ఎంత శాంతంగా మనం నిగ్రహించుకున్నాం అనేది కూడా ముఖ్యమే. ఈ కథలో నీతి ఏంటంటే ఒక్కోసారి మనం మాటలు పడిపోతూ ఉంటాం, మనం చేయని తప్పుకే మాట పడుతూ ఉంటాం. దానికి ఏమి మనం తప్పు అయిపోయినట్టు దిగిపోయినట్టు కాదు. భగవంతుడి మీద భారం వేసాము అంటే, అది ఓర్చుకున్నాము అంటే, అది స్వామీజీ అయినా మనిషి అయినా సరే, ఎవరైనా సరే, మామూలు మనిషి అయినా సరే, అది కాసేపు ఓర్చుకుని ఆ భగవంతుడి మీద భారం వేసాము అంటే ఆయన తప్పకుండా మనకి అవతల వాళ్ళకి మన విలువ తెలిసి వచ్చేలా చేస్తాడు. అవునా కాదా ఫ్రెండ్స్? సర్వే జనా సుఖినో భవంతు.